1876వ సంవత్సరం ఏప్రిల్ 29న జన్మించిన మాన్యులు బంకుపల్లె మల్లయ్య శాస్త్రి గారి జీవిత ప్రస్థానం తెలుగు జాతికి, తెలుగు సంస్కృతికి, తెలుగు సంస్కారానికి గర్వకారణం. సంప్రదాయ కుటుంబంలో జన్మించిన మల్లయ్య శాస్త్రి గారు వేద వేదాంగాలను అధ్యయనం చేసినప్పటికీ తను బ్రాహ్మణుడు అయి ఉండి హైందవ సంప్రదాయంలో ఉన్న మూఢాచారాలను వ్యతిరేకించారు. స్వాతంత్రోద్యమం సాగుతున్న సమయంలో వారు సాగించిన హరిజనోద్ధరణలో అంటరాని వాళ్ల పక్షాన నిలిచి వాళ్లకు మాటయ్యారు, చేతయ్యారు, తోడయ్యారు. దీంతో ఆయన్ను ఆయన కుటుంబాన్ని జీవితకాలం వెలి వెంటాడినా వెరువని ధీరుడాయన. దురదృష్టవశాత్తు మన కోసం అన్నీ పోగొట్టుకున్న ఇటువంటి మంచి వాళ్లను గూర్చి తెలుగువారికి తెలియకుండా కొందరు పెద్ద మనుషులు కుట్రపూరితంగా ప్రవర్తించడం, మనము కళ్ళున్న గుడ్డివారిగా మనుషులందరూ ఒకటే అన్న ఆ మాన్య మహనీయ మూర్తిని మరిచి జీవించడం నేరం కాదా? మల్లయ్య శాస్త్రి గారు పర్లాకిమిడి రాజావారి పాఠశాలలో 20 ఏళ్ల పాటు సంస్కృతం బోధించారు. పెద్దలు గిడుగు రామ్మూర్తి గారికి వారు సహోద్యోగి. గిడుగు గారి దగ్గర ఇంగ్లీష్ నేర్చి శిష్యుడు కూడా అయ్యారు మల్లయ్య శాస్త్రి గారు. అది వారి జిజ్ఞాస. అటువంటి వారి ఆదర్శనీయ విద్యాశక్తి ఎప్పటికీ మనలాంటి వారికి ప్రేరణగా నిలుస్తుంది. స్త్రీ పునర్వివాహము శాస్త్రీయమని అనేక సభల్లో వాదించి నిరూపించారాయన. వారి కూతురు కృష్ణవేణి భర్తను కోల్పోవడంతో మళ్లీ పెళ్లి చేయాలనే విషయంలో ధర్మశాస్త్రాలు ఏమంటాయో చూద్దామని ఆయన వాటిని అధ్యయనం చేయ పూనుకున్నారు. ఈ కృషి 5 ఏళ్లు సాగింది. పునర్వివాహానికి ధర్మశాస్త్రాలు సమ్మతిస్తాయనే నిర్ధారణకు వారు వచ్చారు. ఆధారాలతో తన వాదనను వినిపించి నాటి పండితుల వాదనలను ఖండించి కుమార్తెకు వివాహం జరిపించి మహిళకు ధైర్యమై నిలిచాడు. తన భార్యకు విద్య నేర్పించి 3 ప్రబంధాలు, భారత భాగవత పురాణాలను నేర్పించారు. వీరు నేర్పిన విద్య కారణంగానే వారు సంగ్రహ రామాయణము మరికొన్ని గ్రంథాలను రచించగలిగారు. ఇది వారి కృషి. కానీ మనం ఎవరెవరికో ఈ తెలుగు జాతి తన నాయకులను మరిచి, అంటే మల్లయ్య శాస్త్రి గారి లాంటి మంచి మనుషులను మరిచి వందల అడుగుల్లో సంబంధం లేని వ్యక్తులకు విగ్రహాలు పెట్టాలని కోరుకునే మరగుజ్జులుగా మిగిలిపోతున్నాం మనం. వీరి ఇద్దరు కుమారులకు ఎటువంటి శాఖా పట్టింపులు లేకుండా వితంతువులతో పెళ్లి చేసిన మాన్యుడాయన. ఆయనను మించిన ఆచరణవాది, అంటే చెప్పిన మాట చేసి చూపించేవాడు నేడైనా ఎవరైనా వెతికినా కనిపిస్తాడా? కనిపించడు. ఎందుకంటే అటువంటి మహనీయులను మరిచిన మనలో మంచి గుణాలు ఎక్కడి నుంచి వస్తాయి? మద్రాసు, నెల్లూరు, గుంటూరు, గోదావరి, కృష్ణా, విశాఖపట్నం, గంజాం మండలాల్లో తిరిగి అస్పృశ్యత నివారించాలని, అస్పృశ్యత హిందూ సమాజానికి చేటని ప్రచారం చేసిన ధార్మికుడాయన. అస్పృశ్యులను తన ఇంటికి పిలిచి వారితో పాటు తను భోజనం చేసేవాడు. అంటరాని వాళ్లకు గాయత్రి మంత్రోపదేశం చేసిన ఆయన్ను నేటి తరం మరిచి బ్రాహ్మణవాదమని మాట్లాడే అవివేకులను, పొందిన మంచిని మరిచిన ఆ అమాయకులను లేకపోతే ఏ పేరుతో పిలవాలో అర్థం కాదు. వీరు ధనవంతులు కాకపోయినా అనేక మంది పేద పిల్లలకు తన ఇంటనే బసని ఇచ్చి భోజనాలు ఏర్పాటు చేసిన ఉదార స్వభావి. అందరినీ జాతి భేదాలు లేకుండా, హెచ్చు తగ్గులు గణించకుండా సమాన దృష్టితో చూసిన మాన్యుడు. నిరాడంబర జీవనం గడిపిన ఆ ధన్యమూర్తిని మరవడం మన తప్పిదనం కాదా? వీరి భూతదయ అపారం, అసామాన్యం, అద్భుతం. విషజంతువు కూడా అపాయం తలపెట్టి ఎరుగరు వీరు తన జీవితంలో. వీరి ఇంటి పైకప్పు చూరులో ఒక నాగుపాము చాలా కాలం అందరికీ కనిపించే విధంగా నివసించింది. కానీ దాని మానాన దాన్ని విడిచిపెట్టిన మన కాలపు సజీవ యేసుక్రీస్తు వారు. ఇంతటి దయాస్వభావులను గూర్చి తెలుసుకునే ఓపిక లేక నేర్చుకున్న చదువుతో మరింతగా హిందూ మతాన్ని దుమ్మెత్తిపోస్తుంటారు. తెలుగు వెలుగైన మహనీయులు గూర్చి తెలుసుకుని, వీలైతే వెతికి వారి గురించి అర్థం చేసుకుని తెలుగు జాతికి వారి స్ఫూర్తిని అందించదముగాక. పూజ్య బంకుపల్లె మల్లయ్య శాస్త్రి మహనీయుని దివ్య పాదపద్మాలకు నమస్కరిస్తూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.